మనోజ్ అన్న, దిల్ రాజు గారు అండ్ పూరి జగన్నాథ్ గారు స్పెషల్ thanks అండి ఫర్ కమింగ్. మీ కన్సర్న్, మీ సపోర్ట్ ఉన్నందుకు రియల్గా thank you so much అండి. అండ్ ఇవాళ ఈవెంట్ గురించి మాట్లాడాలంటే success meet of the audio అన్నారు కదా. నాకు బయటికి వెళ్ళినప్పుడు, అంటే నేను ఎక్కడ ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఎవరైనా ఎదురైనప్పుడు కానీ, లేకపోతే నా ఫేస్బుక్ ఇన్బాక్స్లో కానీ, లేకపోతే నా ఫోన్లో కానీ ఫస్ట్ చెప్పేది బసంతి ఆడియో చాలా బాగుంది గౌతమ్, చాలా బాగుందని. ఇంత మంచి ఫీడ్బ్యాక్, ఇంత మంచి రెస్పాన్స్ ఉన్నందుకు నా స్పెషల్ thanks to Mani Sharma గారు అండి. నా లైఫ్ లాంగ్ ఆయనకు ఆ గ్రాటిట్యూడ్ చూపించుకుంటూ ఉంటాను. Because ఆయన మ్యూజిక్ అంటే నేను పెద్ద, అంటే చాలా పెద్ద ఫ్యాన్ ఆయన మ్యూజిక్. బేసిక్గా ఆయన నాకు మ్యూజిక్, ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు ఆయనకి నా హార్ట్ఫుల్ thanks. And ఈ కాంబినేషన్ ఇచ్చినందుకు చైతన్య గారికి అండ్ మణి శర్మ గారికి ఇద్దరికి నా స్పెషల్ thanks అండి.
The music of this film is amazing, and that's why it's a success. Thanks to Mani Sharma sir for giving us such great music for this movie. And my favorite songs would be Tirugubatadi and Pratikshanam.
ఈ బసంతి పాటలు విన్నాను నేను. నాకు వెళ్ళకురా అన్న సాంగ్ ఒకటి, ప్రతీక్షణం ఒకటి, అండ్ స్పిరిట్ ఆఫ్ బసంతి నాకు బాగా నచ్చాయి. మణి శర్మ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మా ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ అయినా. అలాగే ఈ ప్రోమో చూశాను, చైతన్య బాగా తీశాడు అనిపించింది. లవ్ ఒకటే కాదు ఇంకా ఏదో ఉందని ఫీల్ అయ్యాను నేను. అండ్ గౌతమ్, I think నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలి, మీ డాడీ అంత పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And best of luck to Alisha and Madhura audio.
ఈ బసంతి స్టోరీ లైన్ చైతన్య చేసినప్పుడు Chaitanya close friend Venu, oh my friend director, ఒకరోజు క్యాజువల్గా ఒక 15 మినిట్స్లో ఈ స్టోరీ లైన్ చెప్పాడు. భలే ఎగ్జైట్ అయ్యాను. సో లవ్ స్టోరీని ఇంకొక యాంగిల్ దానికి స్క్రిప్ట్లో యాడ్ చేసుకొని చేశాడు.
Basanthi audio success meet platinum disc and ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ట్రైలర్ చూశాను అండ్ చైతన్య గారు అండ్ ఫస్ట్ ఫిలిం చైతన్య గారు బాణం చూసినప్పుడే అర్థమైంది is a very good technician and wonderful film maker. And Gautam ఫస్ట్లో అన్న అలాగా చైతన్యతో చేస్తున్నాను అనగానే I was very happy Chaitanya గారితో చేస్తున్నాను అనగానే.
ఈ బసంతి ఫిల్మ్ నాకు చాలా స్పెషల్ అండి. తిరుగుబాటు పాట ఇప్పటివరకు నేను రాసిన పాటల్లో నాకు చాలా ప్రత్యేకమైంది. నాకు శ్రీశ్రీ గారి సాహిత్యం, ఎల్లోరా గారి సాహిత్యం బాగా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. అలాంటి సాహిత్యాన్ని అంటే తీసుకురావడానికి, పాటలు రాయడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ కల్పించింది. బాణంలో చరిత్రలో అధ్యాయము ఎలా మంచి పేరు తీసుకొచ్చిందో తిరుగుబాటు పాటకు కూడా అంతే మంచి పేరు వచ్చిందండి. So I'm very happy. Thanks to one and all. Thanks to Chaitanya గారు.